గాయస్, ఈరోజు అయితే మా బాంబార్ది birthday. 100 పెట్టాలి, 200 గుచ్చాలి ఈయన దగ్గర. అంటే 200
200 లేవు, రూపాయలు లేదు, ఏది లేదు.
అది అట్టున్నది. కానీ కూర్చునైతే బరాబరే బరాబర్ కూర్చుతాం. ఇక స్టార్ట్ చేద్దాం. ఇక్కడ ఇప్పటి నుంచే స్టార్ట్ వీడియో మాది.
మారడారే వీడి.
birthday విషయం చేయండి వానికి అందరూ. సందీప్ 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 చాలా రోజుల తర్వాత వచ్చింది మా సందీప్. ఏ మా యాక్టర్ వచ్చి చూసినా ఎట్టుంటారు అట్టుంటారు యాక్టర్ తోటి. సందీప్ సందీప్ అయ్యో Birthday boy, birthday boy కుదిరింది రాదు.
Birthday boy.
ఏమైందా? ఎంత ఎంత ఖర్చు ఎంత? మనం కేక్ 200 పెట్టాలి, 2000 గుచ్చాలి ఈయన దగ్గర.
200 కాదు.
200 కేక్ పెడతాం, 2000 గుచ్చుడే బరాబరి.
మనిషికి 500 పెట్టారు.
2000 10,000 ఖర్చు పెట్టి తక్కువే.
10,000
10,000 కూడా తక్కువే ఇంకా
తక్కువే.
ఈయన అందానికి
మన గ్యాంగ్.
చంపుతా
లక్ష లక్ష పెడతా.
ఏ లక్ష కూడా అన్నారా గంతగా
500 రూపాయల చెప్పులు, 1000 రూపాయల పాయింటు, 1000 రూపాయల అంగి.
నేను 1000 అలా ఇది
ఎంత?
బొచ్చు అది ఎంత మనకు 800.
2700.
అగో ఇది రేట్ ఎక్కువ ఉన్నదిరా, 2700. ఇది
3000 3000
దేనికది 3000.
నీ అవుట్ఫిట్ ఎంత మొత్తం అవుట్ఫిట్ చెప్పురా. నీ అవుట్ఫిట్ ఇక
5000 అంటే మాకు 10,000 వేసుకో.
అవుట్ఫిట్ నీ
ఇప్పుడు అన్న సరే, నువ్వు మొత్తం ఫుల్ అవుట్ఫిట్ చెప్పురా నీది ఇక
చెప్పులు మీరు వేసుకోరా కరెక్ట్. 4200
మొత్తం ఎంత చెప్తే మాకు కూడా తెలుస్తుంది కదా.
చెప్పా నేను.
4200 వేసుకున్నాడు మినిమం
4200 అట.
5,000 10,000 ఖర్చు పెడతాడా?
ఒక 10,000 తర్వాత తీరా. నువ్వు 2000 వేసుకుంటానా?
వానికి ఉన్నది వాంతో అవుతుంది కానీ
కాదు కాదు, అరే మీరు
సరే తీరా, మేము 1000 రూపాయలు మనం 1000 పెడదాం, మరి 10,000 పెడతారు.
వాంతో అవుతుందా?
మంచిగా వేసుకోర్రా, నేను పెడతా.
వాంతో అవుతుంది.
మంచి వెయ్య, మంచి వెయ్యి వేసుకొని ఏం చేయాలరా నీకు?
మీరు మంచిగా
ఏం పెట్టాలరా నీకు మంచి 1000 రూపాయలకు?
అరే గుద్దాలు తాగుదాం.
నీతో అవుతుందిరా, నీతో అవుతుంది.
అగో తాగుదాం అంటే నీ పైసలు తాగుతాంరా మేము, నీ పైసలతో తాగుతాం.
దీనికి డ్రైయర్ లో ఒక కేక్ మొత్తం వేసి ఒక డ్రైయర్ లో మొత్తం క్రీమ్ మొత్తం రింపి తినిపియాలరా.
అగ్గో అట్లా అయితే నడుస్తుంది.
అది టాలెంట్ అది.
అరే మీరు మంచిగా వేయరు, మళ్ళీ మళ్ళీ డ్రెస్ వస్తుంది.
అంత వీక్ వచ్చింది.
మేము కాదు నీకు
మీకు ఎంత కావాలంటే అంత తాగిపిస్తా.
వట్టకాయలుడు
ఇక ఒకటి మిషన్ కొని ఇట్లా అందరి పని ఇట్లా ఇట్లా గీకి ఇక మా అందరి తప్పులేక
వాట. ఇక నీకు మాటలు రావురా, ఇక నీకు మాటలు రావురా, ఇక అద్దు ఇక నీకు రావు, ఇక ఆపు ఆపు.
కాదు మరి నీ భయానికే బాత్రూమ్లే ఏం మాటలు ఎక్కడి లంచోడక.
సందీప్ ఎంట్రీ ఎట్టుండే తెలుసుగా, అట్టుంటుంది మరి మామతోటి మాటలు రానియండి నీకు.
బయట
ఏ గాయ్స్, ఏ గాయ్స్, నాకు చెప్తా
ఆ,
సిగ్గుపడకురా, ఫ్యాన్స్ సిగ్గుపడకురా.
ఏ చికెన్ పడతావు మామ నువ్వు. birthday నీది, కథ నీది.
అరే నీకేమి తీసుకోవాలి దారా?
ఏయ్
birthday
నా birthday కాదు.
వస్తాను అంకుల్, birthday
తెలుసు అందరికి, వాళ్ళందరూ తెలుసు
కేక్ వాని పేరే కొట్టిస్తా కేక్ మేము చూడు.
తెలుసు.
మా మామయ్య కొంచెం ఆడుకుంటారా వాళ్ళు.
అన్న మావోనికి ఒక మంచి కేక్
నా బండి నేను తెచ్చుకున్నా అయిపో.
ఇంటికి పోతావా?
అన్న. ఎట్లాంటిదంటే ఎట్లాంటిది కావాలరా?
డైరెక్ట్ రాలిపోవాలి,
ఒక క్రీమ్ బండి మీద ఒక క్యాండిల్ పెట్టి చాలా మనకి
అది ఓకేనా?
డైరెక్ట్
ఇది జాలే మనకి ఒక పీస్ తీసుకోపోయిరా.
ఓకేనా?
డైరెక్ట్ ఆకులు రాలిపోవాలి కేకు.
అగ్గో
రాలు. ఏయ్ తప్పు. పవన్ కళ్యాణ్
తప్పు తప్పులో మాట్లాడుతున్నా తప్పు.
అన్న మాడిఫై చేసి ఇస్తాడు. వాని గిఫ్ట్ అది.
thank you.
Photo దిగుతాడు రా. నువ్వేదో ఇవి పెడతాను.
ఏమన్నా డాక్టర్ చేద్దామా?
కొనుక్కో మామ.
అబ్బా అవన్నీ గిఫ్ట్లు మళ్ళీ వానికి.
అమ్మా
అలా పెట్టుడే మళ్ళా.
ఏ ఒకటి కొను ఒకటి.
అగో ఇది మంచి గిఫ్ట్ ఇస్తాను. ఎవరైనా ఫోన్పే గూగుల్ పే కొట్టి ఉంటే దీన్ని కొడితే అయిపోతుంది.
ఏ బెంగళూరు బేకరీకి పడుతుంది.
బెంగళూరు బేకరీకి.
అన్ని ఖర్చు మనదే.
అరే కేక్ ఎందుకు అన్న గిరాకీ మీద ఉన్నాడు, ఎంత కావాలని చెప్పి.
ఏ ఆగమే లేదు అన్న, మాకు ఎంత కేక్ తీసుకుందాం? కేకు
ఏం సీసాల వాళ్ళ కొట్టి birthday ఇయ్యాల.
వెజ్ వెజ్ కావాలి.
ఏ హాఫ్ కేజీ,
హాఫ్ కేజీ అయితే
హాఫ్ కేజీ
అరే ఆ
ఇప్పుడు సార్ మళ్ళీ సరే, మళ్ళీ సరే ఇప్పుడు
ఏ హాఫ్ కేజీ.
ఏ రిపీట్ వన్ సెకండ్ రిపీట్.
పైసలు దాంట్లో కలుపుకోవాలి.
దేంట్లో
ఇంకా చాలా కలిసి బ్రదర్ పోయి.
దాంట్లో అంటే
పోయి కలిసేస్తా.
దాంట్లో కలుపుకోరా అన్నాడు వాడు. ఊర్రా సేవ్ చేస్తాను ప్రతి ఒక్కటి.
ఇవాళ ఆ కన్నీ నాకు రాలిపోవాలి.
ఇది ఏం సినిమా? పవన్ కళ్యాణ్ అది రక్తం రాలిపోవాలి.
రేటు ఉన్నా
ఆకులు రాలిపోవాలి.
జాయింట్ జారిపోవాలి, ఫిల్మెంట్ రాలిపోవాలి.
వేరే ప్లేస్ అన్ని మొత్తం తినాలి ఇవాళ. అత్తలేదు నాకు అత్తలేదు.
ఇగ్గు మీరు తీసుకోవాలి, నాకు తీసుకోరాదు, ఒక థమ్స్అప్ తీసుకోరాదు.
అరే ఏ గిద్దెలు
పేరా?
పవన్ కళ్యాణ్
అన్నీ ఆంధ్ర సాస్ పోతా
ఏం పేరు?
పేరేం పెడదాం?
ఆంధ్ర ఒకసారి.
బ్యూటీ
బ్యూటీ అని రాపిద్దామా?
అరే నీకు ఫేవరెట్ కాదు ఇది సాస్ కన్నీ అని ఫేవరెట్.
బ్యూటీయా? బ్యూటీ కాదు, పక్కా పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అంటాయి
అంజుబాబు అంటారు.
కాదా? ఏ కాదు,
ఏ అంజీ మోడల్,
ఏ అన్నీ ఒకటి రీల్ పంపిన
పక్కా పవన్ కళ్యాణ్ ఫ్యాన్.
అంజీ మోడల్.
ఒకటి
అబ్బా బాబా
దేన్నేమో
అంజి
ఒకటే ఫోన్ చేస్తారు కదా.
ఇది చేపిద్దాం.
అదే నా బండి నేను తెచ్చుకున్నా అయిపో అనిపిస్తాను. వాడు అన్నాడు ఆఖరికి, అరే బండి బండి దగ్గర నీ బండి మీద పోదాం అని అన్నాడు.
నేను ఆఖరికి అన్నా.
సప్పుడు చేయకుండా
అసలు నేను వేస్ట్గా వచ్చింది నా బండి మీద.
నువ్వే బరాబరా
హాయ్ చెప్పు. ఓకే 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 వాడు పవన్.
తమ్ముడు ఫోన్.
ఏ
అన్న ఒక థమ్స్అప్, మన థమ్స్అప్ ఆ సీసా వీళ్ళ పేరు మీదనే, వీళ్ళ పేరు మీదనే.
మా పేరు నేను ఏమన్నా చెప్పింది వాడు, బిల్లు కట్టేది వాడు.
అలే వీళ్ళ
కేక్ చెప్పినాం, కేక్ మేము కడతాం. ఓకేనా?
ఓకే
ఏ ఇప్పుడు ఏం రాపియాలి? పేరేం కొట్టేయాలి ఎప్పుడు? రే నితిన్ పేరేం రాపియాలి?
మన అందరికి బామ్మర్దే బామ్మర్దే అని రాపి.
ఏ ఏమని రాపిద్దాం?
తాల్ తపాషన్ రాపి
ఏ అంజీ మోడల్.
ఒకటే ఇది ఒకసారి
ఏ
ఆగురా, అరే
కన్ను గుంజుకొత్తాందిరా.
కన్ని కన్ని రా కన్ని KANNY.
అరే ఇగో అందరికి బామ్మర్దే నా చేసిన.
కాయ్ కాయ్ పెట్టరా బిస్కెట్ పెట్టరా.
ఏ కన్యా సంతి ఎంతైనా బాంబాడిది అయితే బాంబాడిది రాపితే బాగా.
ఇది చేపిద్దాం,
ఏది?
ఇది చేపిద్దాం మామ.
హాయ్ బ్రో, మామూలు birthday చేయాలి తెలుసుగా విషయం మరి.
తెల్లగా అవుతుంది, తెల్లగా అవుతుంది.
అక్కడ అంగుతా
అగో
నేను
ఏ హాయ్
అరే చూసినా ఇంత మాట మాట్లాడిండు vlog ఇప్పుడు మా దాంట్లో.
నన్ను దింగుతారేంట్రా మీరు? నన్ను దింగుతారేంట్రా? నన్ను దింగుతారు.
వరుసే వరుసే
కన్యాన్ కేక్ వేరే ఉంటే చేపిస్తాను, ఇప్పుడు రెడీ చేపిస్తాను.
ఏదే
Gift.
చిల్లుడు కాదు, తెల్లగా
సెల్ గిఫ్ట్ అందరు బెగిలిచ్చులేనే ఇక.
ఇప్పుడు తీసుకున్నా ఫోన్.
తెల్లగా వస్తుంది.
Okay,
Happy birthday.
thank you.
ఏమో డైరీకి
ఏంటి చెప్పాలి?
Birthday gift.
కరెంట్కి బ్లాక్ ఇచ్చిన.
అది సెల్కి ఇచ్చి ఏదికి ఇచ్చినా
Birthday gift.
ఏంటిది?
చేయరా పాపం.
iPhone iPhone.
ఎంత ప్లేస్ అది?
ఓకే
Thank you, thank you Vamshi bro, thank you. 1,00,000 రూపాయలు.
ఓకే,
<laughs>
అయిందా అన్న? ఉంది.
అయిపోయిందా? ప్యాక్ చేయ, ప్యాక్ చేయి. కాదు మా స్మోక్ తీసుకున్నా అన్న.
నా సుల్లిగా అన్నయ్య మీరు కొనిచ్చిన పేరు నాకు థమ్స్ అప్.
ఇగో ఏ కళ్యాణ్ బర్త్డేకి తినిపిస్తాను.
అయ్యో
థమ్స్ అప్ తిను.
అన్నయ్య
సాస్ తాగు.
ఓ దాని సార్ రా, ఏం తెస్తాను రా?
అన్న thank you అన్న. అన్న
తాగుతాను.
మామ గాడి పెట్టు.
ఇగో ఏ మళ్ళీ తీరా రే కానీ
అది స్మోక్ తీసుకున్నాడు, స్మోక్ తీసుకున్నాడు.
జాత తీసుకున్నా.
నన్ను తీరా రే.
బలగతి కింద ఇస్తాను. భారీ ఏంద్రా ఇట్లా ఇస్తాను, ఇంత ఎత్తాను ఏంద్రా నువ్వు?
మీరు అంతటా బయటికి మీరు అంతటా బయటికి ఏడికి
ఇట్లా చూసా అది కట్టాలిరా.
అంతే.
షార్ట్ షీట్లు ఏమంటాడు?
అవన్నీ వద్దు.
ఏ అదే ఎక్కువ
ఆలిగాడు ఇట్లా సినిమాలో అనుకుంటా కట్టాలి.
అంతే.
సరే అట్లా ఫోన్ చేయి.
మ్యాజిక్ పాప్
ఎలా కొంచెం వచ్చినాక ఆ మాట కూడా రాదు నీకు.
ఏదో అట్లా.
200 కేక్ పెట్టి 1000 రూపాయలు కేక్ పెట్టుడు.
మాట వద్దు.
అంతే మరి.
Thank you సిస్టరే.
వాడు కావాలని లాగేసి కావాలనే రెండు
సిస్టర్ ఏదిరా
ఏయ్
చేసిండు, రెండు బాగా చేసిండు వాడు.
200 పెట్టి 1000 కాటన్ బిల్ వేసుకున్నాడు.
రెండు వెయ్య
బ్రో? ఇక్కడ గీ లెవెల్ తాగారు మా గ్యాంగ్.
నా
జస్ట్ థమ్స్ అప్లే, థమ్స్ అప్లు కూడా.
బడ్వైజర్ స్టింగ్ నాకు ఇష్టం బాగా, కొంచెం ఆల్కహాలిక్ మనకు
మా వాళ్ళు తాగరు, అందుకే కేక్ తిని సపరేట్ కొడతాడు, వాడు పోతాడు.
ఇప్పుడు తంతా
అంతే.
ఏం లేదు.
పోతాను. బస్ స్టాండ్ ఏం పెడతాను నేను అక్కడ.
ఓకేనా? ఓకేనా
నీకు ఐఫోన్లు ఉన్నవన్నీ ఇస్తాను గిఫ్ట్.
అన్న? ఎంత అన్న బిల్లు మాది?
ఉంటా.
థమ్స్ అప్ ఎన్ని? రెండా?
రెండు
310.
ఇక కొట్టరా కానీ పోదాం ఇక. పైసలు కొట్టు.
మా చిల్లర చిల్లర లేవురా.
birthday బాయ్.
5,000 5,000
నోట్లీ
ఇవాళ ఫోన్ పే పని చేయదురా రే.
ఏ చిల్లర 10,000 అని ఇస్తాడు అన్న చిల్లర నీకు.
ఇవాళ
అది పోతే అది 50,000 50,000.
గవ్వేందుకు వస్తాను ఇప్పుడు మధ్యలో.
ఏమ్మా
నోటా లేకపోతే
5,000 నోటు లేదు నాకు.
డైరెక్ట్ ఇవాళ చెల్పులో రచ్చ రచ్చ చూడు.
అంటే చూసినాయా?
కేక్ తీసుకున్నాం, కేక్ కొయ్యాలి, ఈ దగ్గర కూర్చోాలి,
పాస్తా నాకు 20 రూపాయలు కూడా కొనిస్తలేడు.
అంతేనా?
birthday బాయ్ మనం 400 500 పెట్టి కేక్ కట్ చేయాలి, కానీ 20 రూపాయలు కూడా మనకు.
ఓకే నడు కానీ
అన్న birthday అన్న.
ఇవాళ birthday అన్న.
నేను బాగానే వస్తున్నారు కానీ విషయస్ మొత్తం
ఏ బస్ స్టాండ్ వెయిటింగ్ చాలా మంది వాడుకో. కన్యాకుమారి చాలా మంది వెయిటింగ్ బస్ స్టాండ్.
చేయాలి. చెప్పింది కారా ఫస్టే
అన్న వేరే పని.
నీకు.
కేక్ పట్టుకో సెటు.
మనకి ఐడియా.
అన్న దగ్గర ఆగద్దా? దోస్తాన్ బిర్యానీ సెంటర్ గురించి చెప్పొద్దా మనోళ్ళకు? తిన్ తిన్ చెఫ్ మనోడు. ఫ్రైడ్ రైస్ అన్నయ్య షాప్ ఇది. 100 బిర్యానీలా birthday కి ఇచ్చిరా
100 100 100 బిర్యానీ ఆర్డర్ పెట్టిన.
అన్న? హై చెప్పు అమ్మ వాళ్ళకు.
ఓ ఇగో ఇగో ఈ అన్న అన్న
అన్న దగ్గర సాయి వెయ్యి రూపాయలు స్పాన్సర్.
ఆల్రెడీ వచ్చినావా అన్న నువ్వు? హాయ్ చెప్పు అన్న.
అన్న 100 బిర్యానీలు 100 పార్సల్, 100 పార్సల్
100 పార్సల్ అట, 100 పార్సల్లా?
మొత్తం ఇవాళ మొత్తం 100 పార్సల్.
ఏ ఓకే ఓకే.
100 రూపాయలు కాదు,
సాయన్న తెలుసుగా మాస్టర్ మొత్తం చాయ్ తెలుసుకోవచ్చు.
సాయన్న
ఫ్రైడ్ రైస్ గీరైస్ అన్ని.
Chinese
black and black fried rice master ఈయన అన్న. పెట్టుడే యూట్యూబ్లో పెట్టుడే, లేదు పెట్టుడే పెట్టినా తీసిన తీసిన కానీ
ఏ షాప్ షాప్ కూడా తీసా వీడియో యూట్యూబ్లో పెడితే తెలియదు అందరికి.
చెప్పురా కొంచెం.
బిర్యానీ ఎప్పుడైనా ఫ్రీగానే ఇస్తాడు కానీ
ఏంది నీకా? మళ్ళీ సరే
కాదు మీకు
అన్న.
మన రాజకీయ నాయకుడు కాబోయే సర్పంచ్ ఇంకా తీవాలా?
ఏ తీసా హాయ్ చెప్పిండు.
శ్రీకాంత్ అన్న
ఏ విఆర్ఏ విఆర్ఏ కళ్యాణ్ రవి.
విఆర్ఏ
నెంబర్ అల్లే పడుతుంది.
చాలా.
అది ఉన్నాయా?
అరే ఎవడో ఉంటాడు రా మా దిక్కు, చాలా కప్తాడు, రెండు వేలు కూర్చుతాడు.
ఏ శాల్వా మామ
అరే ఏ ఆగురా, ఇవ్వ అక్కడ టవల్ అన్నకు చాలా వాడకున్నా కప్పు. అన్నప్పుడు బిర్యానీ స్పాన్సర్ చేస్తాడు పక్కనాక.
అన్న శ్రీకాంత్ అన్న చూసినావా?
శ్రీకాంత్ అన్న, అరే ఇంత మంచి షాప్ పెట్టినందుకు అన్నళ్ళకి ఇద్దరికి సన్మానం చేయరా?
ఏయ్ మాటలు సైలెంట్ గా గుర్తుతాడు, ఎత్తాడు డైలాగు. ఏదా మరి ఇక మనం పోదాం దారి, అన్న డిస్టర్బ్ అవుతుంది అలా షాప్లో.
మనిషి అదే
చెప్తే మాట్లాడతలేరు వీడియో ముందు మాస్టరు. ఏయ్ కొట్టుడు. దోస్తాన్ బిర్యానీ ముందు షాప్ ముందు పోతే మన దోస్తులు ఉంటారు అన్న దగ్గర, అంటే దోస్తులు తమ్ముళ్ళు. అగో ఓయ్, బండి పడుతుంది రా రే నాది బండి పడుతుంది అయితే దా అన్న బాయ్ పోతాను ఇక.
మోహన్ birthday మధ్యలో birthday ఇయ్యాలా?
ఏంది ఏంది బాగుంది మోహన్ birthday.
అన్న thank you అన్న.
birthday
Raj Kumar వేసే చూసినాను.
ఓకే
దండం పెడతా పోని, దండం పెడతా లంజోడుగా అమ్మ తోడు
వీడు ఆపు చెప్తాడు, వీడు ఆపు చెప్తాడు, వీడు ఆపు చెప్తాడు.
birthday చేసుకోవడానికి
అరే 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 దండం పెడతా అద్ర లంచ్ నడుచుకుంటా వస్తా నేను చెప్తాను.
అన్నా అన్నా అరే అరే వీని birthday అన్న
అరే దండం పెడతా
మామూలు birthday, హ్యాపీ birthday చెప్తాను అన్న.
హ్యాపీ birthday చెప్తాను.
ఈడ పడితే ఆడ లిఫ్ట్ చేయబోతాను.
వాడు ఇస్తున్నాను గారు ఇచ్చేది.
అంటే ఇక ఇక్కడ తీస్తా ఇంకొకటి.
అద్దు బాగా ముంగట.
అబ్బో తింగుతారేంట్రా?
ఏయ్ బూతులు
ఏ
అరే వారి
birthday రా పున్నావు.
నవ్వుతానే రాడు మెల్లగా.
అన్నా
అన్న నేను స్టేటస్ చూసింది ఆల్రెడీ.
అయ్యో, అందరు చెప్తారు కాదురా.
అన్న చెప్పు అన్న, వీని birthday ఇవ్వాలి.
బాగుంది
వీని birthday
అట్టిగానే చెప్తానులే, ఏం లేదు.
అట్లే కాదు.
Thank you.
Okay అన్న.
ఇక వీని birthday ఇవ్వాలా అన్న?
Thank you, thank you అన్న, లవ్ you.
ఇది మసమాడి దీనికి ఈరోజు దిగుతారు వీడు.
నాతో మా ఇంటికి పోనీ బండి తెచ్చుకుంటాను నేను. నా బండి తెచ్చుకుంటా.
బ్రోకి చెప్పు, కార్లో ఉన్న బ్రో.
అరే
అరే అద్దు బారు ఇజ్జే పోతాను ఇప్పటికే.
అరే ఏంది ఇది?
బావా కన్యాడు కన్యాని birthday ఇవ్వాలా?
అన్న అన్న thank you అన్న.
ఈ మసమాడి దీనికి ఇక.
గిన గిన కాడ చెప్తావు.
అరే ఏందిరా గింత?
తాత ఏమైంది? ఏమైనా ప్రాబ్లమా? ఇవాళ పుట్టినరోజు అయినది.
ఇగో ఏంది
హ్యాపీ birthday చెప్పు. హ్యాపీ birthday అను,
శుభాకాంక్షలు అన్న.
హ్యాపీ birthday అను.
నగేష్ ఉన్నాడు.
దండం పెడతా, అది ఇజ్జే పోతుంది. అద్దు అద్దు అద్దు, ఎవలే ఎవలే ఎవరి చేతులకి వెళ్ళి అద్దు ఎవల.
సీన్ గాడు అరే అరే ఓరు దెబ్బ
అదే బూతులాద్ది కానీ
దెబ్బ అంటే ఏంటిది? గాయం.
ఏంటిది మా సైకిల్ ఇది?
అగా అగా రైట్ సైడ్ లా అక్కడ ఒక్క ఆయన నడిచేస్తాను చూడు, అక్కడికి పోయి ఆపో.
అదే వాళ్ళు పూల పడతాను కదా నా బాబు.
ఏ గా తాత కాదు ఆయనే, తెలిసిన తాత ఆయన.
ఏ పోనీ బే, నీ ఇందిరాకి ఇట్లా ఇజ్జత్ ఇస్తాలు
అరే అన్న చెప్పు
ఈయన ఘోరంగా అరుణ్ గాడు వస్తాను, అరుణ్ గాడు
అరుణ్ గారు రా
దండం పెడతాక అక్కడ అమ్మోళ్ళ మేడం ఉన్నారు. అద్దు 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 అరే అద్దురా.
మెల్లగా మెల్లగా చెప్పు కావాలంటే. బాగా సిగ్గుపడ్డారా వాడు పాపం.
పాపం మొన్న నడిచేస్తాను ఏందిరా?
అటోలే అంటున్నారు. ఏ చిన్ను బాయ్ అవును birthday ఇవ్వాలి. ముందు చూడు నువ్వు
ముందు అందులో కన్నా గుద్దేవు. ఏంలే నాకు తాతగాడు చెప్పు తాత
అరే అద్దు అద్దు ఇజ్జే పోతుంది ఆడ, ఆడ ఘోరం ఇజ్జే పోతుంది.
ఇటు పోతాను మళ్ళా.
అయితే అంకుల్ చెప్తాం, అంకుల్ వీని birthday వీనికి విజ్ చేయొద్దు ఇక.
చెప్తాను.
దండం.
తిన్నా అయిపోయింది
అంటే మేము ఒక వీడియో తీసుకుంటాను.
నాకు. మళ్ళీ టారా బట్టల షాప్ అడిగారా? ఇగో బాగుంది చెప్పలే ఇంకా.
అంకుల్ thank you.
చెప్పలే ఇంకా హ్యాపీ birthday. పూర్వ వీడియో అవో అమ్మ తోడు ఘోరం చెల్లిందిరా. ఏ పల్లె పల్లె అదే బాసు మనోని
నా రోజు కదా.
ప్రభాస్ మామని చెప్పు, హ్యాపీ birthday చెప్పు.
birthday ఇయ్యాల. మనోని birthday హ్యాపీ birthday చెప్పు. గీనది గీన తెలియదా నీకు?
నీకు తెలియదా అగినే స్కూల్లో
మనం భలే చదువుకోలేదా?
birthday చెప్పు ప్రభాస్.
మంచిగా చెప్పు హ్యాపీ birthday అని.
ఏ అల్లుడు వాడు నేను చూడాలి.
ఏ విష్ అయ్యి విష్ అయ్యా మావానికి.
హ్యాపీ birthday చెప్పు.
birthday ఇట్లా
సెకండ్ ఏ సెకండ్ ఇరా.
సెకండ్
అగో
సెకండ్ మంచి హ్యాపీ birthday అని.
birthday చెప్పు.
మరి ఏం లేదా?
నేను కూడా
చిన్నప్పుడు చూసినా, చిన్నప్పుడు చిన్నప్పుడు చూసినాడు కాదురా నిన్ను.
నిన్ను దెంగి చిన్నప్పుడు.
కానీ
birthday అందరికి చెప్తాను.
birthday వైరల్ కావాలి, ఊరు మొత్తం వైరల్ అవుతుంది కదరా.
కాదురా,
ఈ గ్రామ పంచాయతీ మైక్ ఆన్ చేయాలి సార్.
సౌండ్ బార్ ఉంటాయి పోయి అక్కడ రికార్డింగ్ పెట్టాలి, మొత్తుకుంటా అయిపోయా.
కానీ నేను హ్యాపీ birthday అనా అన్నా?
బాబాయ్
మామ హ్యాపీ birthday అలా.
మళ్ళీ చెప్పే.
అగ్గో ఏయ్ స్కూల్ అది అలా సార్తో కూడా చెప్పిద్దాం మరి, సార్లతో కట్ చేపిద్దాం కేకు.
మరి
Hi ma'am.
ఏమనుకుంటా పట్టుకున్నా గుండె గిత్తా ఏమనుకుంటా?
నా ఉచ్చబోసి గుండు కొరికితా.
ఓకే రాయుడు. ఏ మా 2 వేలు చెప్తాను కదా డైరెక్ట్. ఏ ఓకే బ్రో,
తమ్ముడు ఇవాళ మోహన్ birthday.
Thank you
నువ్వు గట్టిగా బ్రో వినబడుతుంది మాకు. అగ్గో అట్లా
thank you bro, thank you.
చూసినావా? నీకు ఎంత మంది ఇదే మీకు నమ్మ ఇచ్చే గిఫ్ట్.
సాయంత్రం ఇంటికి రారు. మంచిగా ఒక లైట్ అన్న సాంగ్
నా ఆతులు మీరు ఏమి ఇత్తలేరు కానీ ఇట్లా చెప్పిస్తాలా ఇచ్చేలు సుల్లి మీరు ఆతుల గిఫ్ట్ ఇచ్చలే.
అరే ఇంతకన్నా పెద్ద గిఫ్ట్ వాడు ఇస్తారా? అందరితో చెప్పిస్తాను రా నీకు, మినిమం 100 మందితో రా ఇచ్చినవరా మీకు.
అరే ఒక్కడన్నా గిఫ్ట్ ఇచ్చిల్లారా నా సుల్లి వాళ్ళు?
అరే ఇప్పుడు ఆడు మా మామేమో నీకు డైరీ మిల్క్ అది ఇచ్చే, డైరీ మిల్క్ అయినది మా డాక్టర్ ఫ్రాంచైజ్ ఇచ్చే, ఇటు డబల్ రొట్టి ఇచ్చే, వాడు ఒక రొట్టి ఇచ్చే, చాయ్ మూసుకొని తిన్నా కానీ ఇచ్చి ఇంకేం గిఫ్ట్ కావాలరా నీకు?
స్కానర్ రా, Scanner scanner.
Scanner ఇచ్చిండు నీడు. మళ్ళీ పోతే ఆయన వంశేమో నీకు ఐఫోన్ ఇచ్చిండు.
అక్కడ మనం ఒక రీల్ తీసుకుంటే అప్పుడు కొట్టుకుందాం.
బూతులు ఎక్కడ కానీ ఏ బ్రో హ్యాపీ birthday.
Thank you.
ముఖం మార్చుకునేది పుట్టినరోజు కేక్ మజాగా చేస్తాను, ముఖం మార్చుకుంటాను.
ఇవాళ పెడతలేడా 20,000?
నీకు దాని పేరు కూడా పోయింది కదా అబ్బా.
అరే
రే వాడిని పెట్టినా తినుర్రా.
అరే మీకు 200 ఖర్చు పెడతారా? అరే ఇజ్జకుండా నాకు అదే ఇజ్జత అనిపిస్తాను.
ఎంత కావాలి చెప్పు నీకు?
ఆతులు
అత్త అవి కూడా
నీకు ఎంత కావాలి చెప్పు రాదు మరి.
అది కూడా
సందీపాడికి అంత దూరం నుండి వచ్చింది వాడు ఇప్పుడు మినిమం ఒక 2000 అయినా ఖర్చు పెట్టాలి.
ఏ ఎత్తాండు నీకు ఆడు వాడు నాయంటోడేనా?
నగేష్ గాడు కూడా నైట్ రానందుకు మేము
బామ్మల దుబ్బలు చేసి. అరే మనం ముందు అనుకు, అరే ఒక్క నిమిషం రా,
ఫస్ట్ వచ్చిండ్రా నితిన్ గాడు నితిన్ గాడు.
గట్ల కాదురా చెప్పేది రా. మనం ముందు అనుకునేదిరా, నా birthday అప్పుడు అనుకునేది ఏంటిదంటే ఎవ్వరి birthday అయినా మనం పొద్దున కట్ చేసుకుందాం కేక్ అనుకున్నా లేదా?
అవును ఇది వాస్తవం. ఇది
ఇది వాస్తవం కదా, వాడు చెప్పిన మాట ఇది.
మార్నింగే.
వాడు చెప్పిన మాట, ఈ చెప్పిన మాటనా కదా అది.
అసలు మరి నీకు కేక్ కట్ చేయించడం ఎందుకు నన్ను అడిగితే?
ఎందుకు వచ్చినావు మరి?
అరే
ఎందుకు వస్తాడు దోస్తు దావత్ కోసం రా.
ఎందుకు వచ్చినావు? ఎందుకు వచ్చినావు? ఆతులు వీకడానికి వచ్చినావా?
బూతులు వస్తాయి మరి అలా, నేనైతే బూతులో బీటేసుకోను.
బూతులు రానియద్దంటే నేను తిడతలేను.
ఏ కానీ పట్రా.
అయిపోయింది. 200 పెట్టినాం, 2000 గుచ్చాలి బరాబరి.
మొత్తం పెట్టుకోవద్దు తప్పది.
కానీ ఏం పెట్టుకుంటారు మీ నోట్ల?
ఏ ఇదేంది?
ఏం కావాలి? ఎందుకు చూస్తాను దీన్ని? అరే దానికి కేక్ చేయరా ఫస్ట్. అరే ఏంద్రా ఇది? కేక్ చేయ వీడియో కూడా తీయలే కదా నేను ఇంకా పూర్తిగా. ఇట్లుంటుంది చిల్లర బ్యాచ్ లెక్క అవుతుంది ఇదంతా.
అది
ఏ సూపర్ రా. మన దగ్గర ఉంటుంది, దీని దగ్గర ఉంటుంది రా క్రియేటివిటీ మొత్తం. మరి ఏమనుకున్నావు? అయిపోయింది birthday. ఇక birthday బొమ్మ ఒక గుద్దుకు రాబా.
birthday అయిపోలే నేను
ఓ సత్తారు రే గంత కచ్చారు.
తాకలే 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 చూడు.
మన పానం లేదురా మనకి. ఏయ్ ఏయ్
చెప్తానా?
భయపడతావు నువ్వు, భయపడతావు.
నిన్ను కొట్టిండా నీ బట్ట?
ఏయ్ భయపడతాను, ఏ నువ్వు భయపడతావు నువ్వు ఇప్పుడు వాడిని.
అరే ఎవ్వల birthday కంటే కొట్టింది కాదు.
లంజర్గా వీడియో ఆపు ఫస్ట్. నేను పోతే అదే ముందే ఉన్నది. ఇంకెన్నెళ్ళు ఉన్నది,
మేము ప్రేక్షకులు మాత్రం.
మేము ప్రేక్షకులమే.
ఇంకెన్నెళ్ళు ఉన్నది. పోతే అదే హైదరాబాద్ ఉన్నా హైదరాబాద్కైనా పోతా,
నువ్వు వద్దా?
కొట్టేందుకైనా.
రెండు అయినాయి, మూడు అయినాయి, సారీ.
వానికి 21 సంవత్సరం అయింది.
ఇంకా చాలు ఇక. ఆ బురద పోదురా నాయన బండి. నువ్వు రైడర్ కాదు నువ్వు.
అరే.
నీకు నీ సైకిల్ నడపరా చక్క నీకు.
ఏ బ్రీజర్లే
నాకు
చిన్నప్పుడు గుర్తున్నా?
ఏం తీసుకురాకు ఇక.
ఇగో
లంజ
కానీ
ఏ మూడు తాగరా అంటే
బట్
మరి
ఎట్లా కాదు, చిన్నప్పుడు గుర్తున్నారా మనం మీ ఇంట్లో కింద మొక్కిన ఒట్టేసాని
అది గుర్తున్నదిరా, అది గుర్తున్నది.
మన ముగ్గురమే అది.
అదేగో ఇది ఒక్కటి చెప్తా, ఆఫ్ చేయి, ఈ స్టోరీ
ఇద్దరే వీళ్ళిద్దరే వల్ల.
నువ్వు గదేం తీసినావు మరి ఇప్పుడు సారు?
చెప్తా. అయితే ముచ్చట చెప్పాలా? అదే మేమిద్దరం
ఇప్పుడు అధ్యయనం పోయి అది తెచ్చినాక చెప్తూ పో.
తాగే మాట తాగేటప్పుడు మంచి నవ్వుతుంది.
పల్పి
పల్పి, మనం పల్పి కదరా.
పల్పి బ్యాచ్.